అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అందరూ లైక్, Subscribe చేయండి, వీడియో like చేయండి, share చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. మీ వీడియో మీకు 30 to 40% resonate అయితేనే తీసుకోండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఎప్పుడు చూసినా ఏ సందర్భంలో చూసినా మీకు రెజినేట్ అయితే అది వర్తిస్తుంది. ఈరోజు మనం మీ వ్యక్తికి మీరు ముఖ్యమా, third-party ముఖ్యమా, మీరు ముఖ్యమా, third-party ముఖ్యమా, ఎటువంటి డెసిషన్ తీసుకుంటారు అనేది చూద్దాం. Three of Swords, Three of Pentacles, Seven of Cups, the Empress, Death card, the High Priestess, Ten of Pentacles, Five of Pentacles. Bottom of the deck వచ్చేసి Six of Swords. Options చాలా ఉన్నాయి. Break, third of swords, third party situation కనబడుతుంది. మూవ్ ఆన్ అయిపోవాలన్నట్టు కనబడుతుంది. లగ్జరీ లైఫ్ కావాలన్నట్టు కనబడుతుంది. మీరు the Empress and the High Priestess, very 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 highly generated qualities అన్నమాట. The high priestess ఒక రహస్యం కూడా కనబడుతుంది. The empress మంచి లవబుల్ క్యారెక్టర్స్ కూడా కనబడుతూ ఉన్నాయి. అయితే ఈ రిలేషన్లో ఎందుకు third-party situation అనేది వచ్చింది, ఈ మూవ్ ఆన్ అనేది వెళ్ళిపోవడం అనేది ఎందుకు వచ్చింది అనేది మనం ఒక కార్డు అంటే ఎవరు ముఖ్యం, ఎవరి గురించి డెసిషన్ అనేది తీసుకుంటారు అనేది చూద్దాం. ఎస్, డెసిషన్ అయితే తీసుకోవాలి అని చాలా పెయిన్ఫుల్ సిచ్యుయేషన్లో ఉన్నప్పటికీ కూడా డెసిషన్ అయితే ఏదో ఒకటి తీసుకోవాలి, దీన్ని ఇలాగా ఉంచకూడదు, ఏదో ఒక డెసిషన్ అయితే తీసుకోవాలనే నిర్ణయం అయితే ఉంది. ఇక్కడ third-party సిచ్యుయేషన్లో ఎస్, ఇవన్నీ కూడా గుర్తుకొస్తూ ఉన్నాయి. అంటే గడిపినటువంటి క్షణాలు అయితే మర్చిపోలేదు, అవన్నీ కూడా గుర్తుకొస్తూ ఉన్నాయి. ఏదో ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి అని ఉంది. ఆ రీయూనియన్ కూడా జరగాలి ఒకసారి. అంటే ఏదైనా మాట్లాడాలి అంటే ఇద్దరు కలవాలి కదా, ఇద్దరు కలుసుకుని మాట్లాడుకోవాలి. అది కూడా ఆ ఛాన్స్ కూడా వస్తే బాగుండు. ఎంత ఎంత లైఫ్ లీడ్ చేసాం కదా, ఎంత హ్యాపీగా ఉన్నాం కదా, ఒకసారి కలిసే అవకాశం వస్తే బాగుండు అని అయితే ఆలోచన ఉంది. Seven of Cups, King of Pentacles. ఎప్పుడు కూడా లైఫ్లో అది ఏమనుకున్నారంటే మొత్తం జీవితాన్ని ఒకేసారి అనుభవించేయాలి, మొత్తం జీవితాన్ని ఒకేసారి అనిపించాలన్నమాట. అంటే చాలా నేరో మైండెడ్ థింకింగ్స్ ఉంటాయి. అలాంటప్పుడు ఏమవుతుందంటే అలా అటువంటి థింకింగ్స్ వచ్చినప్పుడు ఎప్పుడైతే అన్నీ సమృద్ధిగా అనిపిస్తాయో ఆప్షన్స్ కూడా ఎక్కువగా కనబడతాయి. దేన్ని ఎంచుకోవాలో వాళ్ళకి తెలియదు అనమాట. ఎప్పుడైతే బ్యాలెన్స్డ్ లైఫ్లో ఉంటామో మనకి ఎక్స్పెక్టేషన్స్ కూడా బ్యాలెన్స్లో ఉంటాయి, తర్వాత ఆప్షన్స్ కూడా తక్కువగా ఉంటాయి. ఎప్పుడైతే మన పరిధులు దాటినటువంటి సంపద కానీ లేదా లైఫ్ లీడ్ చేయడం కానీ ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఆప్షన్స్ అనేవి వచ్చాయన్నమాట. ఎప్పుడైతే ఆప్షన్స్ వచ్చాయో రెండు కూడా మైండ్లో పనిచేస్తున్నాయి. ఒకటి ఏం పనిచేస్తుందంటే పాతది జీవితము పనిచేస్తుంది, ప్రజెంట్ జీవితం అంటే third-party situation కూడా కనబడుతుంది. ఇక్కడ third-party situation అనేది ఒక రకంగా కెరియర్ కూడా కావచ్చు. పెంటికల్స్ వచ్చినాయి కాబట్టి కెరియర్ కూడా ఇప్పుడు third-party అంటే ఒక వ్యక్తినే కాదు, కెరియర్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. కొంతమంది ఏంటంటే కెరియర్ కోసం తర్వాత ఫ్యామిలీ కోసం కూడా రిలేషన్స్ని వదులుకునేంత సమర్థులు కూడా ఉంటారనమాట. అలాంటి వాళ్ళని మనం వాళ్ళ కెరియర్ ఓరియంటెడ్గానే ఉంటారు. ఆ కెరియర్ ఓరియంటెడ్ అనేది కూడా అక్కడ కనబడుతుంది ఆప్షన్ అనేది. నెక్స్ట్ ఎంప్రెస్. ఎంప్రెస్కి ఏ దారి, ఇటువంటి మనిషిని వదులుకోవడం కూడా అది సరైనటువంటి నిర్ణయం కాదు. ఎటువైపు వెళ్ళాలి, ఏ దారి ఎంచుకోవాలి, అయితే ముందుకైతే వెళ్ళాలి, ఇదా అదా అన్నది కాకుండా ముందుకైతే వెళ్ళాలి. ఏది ముఖ్యమో తేల్చుకోవాలి, ఇది ముఖ్యమా అది ముఖ్యమా తేల్చుకోవాలి అని అయితే ఉంది. ఇందులో ఉన్నటువంటి కష్ట నష్టాలు ఏంటి, అందులో ఉన్నటువంటి కష్ట నష్టాలు ఏంటి, సుఖ సంతోషాలు ఏంటి అన్నది కూడా ఆలోచన చేస్తున్నట్టుగా కనబడుతుంది మీ వ్యక్తి. తర్వాత కెరీర్ గురించి ఆలోచన చేస్తున్నట్టుగా కనబడుతుంది. తర్వాత మీ గురించి పాత జ్ఞాపకాలు, మీతో గడిపిన క్షణాలు, మీతో మాట్లాడిన మాటలు, మీకు చేసిన వాగ్దానాలు, ఇవన్నీ కూడా గుర్తుకొస్తున్నాయి. అయితే డెసిషన్ అనేది జరుగుతుంది. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ కాదు, డెత్ కార్డు. ఎస్, ఇది ముగించాలి అని అయితే ఉంది. ఏ ఇష్యూ అయినా సరే కొత్తది ప్రారంభం కావాలంటే పాతది ముగించాలి. ముగించినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక లవ్ అనేది రాబోతూ ఉంది. అది ముగించబడేటప్పుడు ఎలా ముగించాలి, ఈ రహస్యాన్ని ఎలా చెప్పాలి, ఈ మనసులో దాచుకున్నటువంటి ఈ రహస్యాన్ని ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేయాలి అంటే టైం వచ్చినప్పుడు చెప్పొచ్చు అనేటటువంటి ఒక ఆలోచన కూడా ఉంది. ఆ టైం వచ్చినప్పుడు అది చెప్పే అవకాశం రావచ్చు అనే ఒక ఆలోచన కూడా ఉన్నట్టుగా కనబడుతున్నాం. 10 ఆఫ్ పెంటికల్స్ తోటి ఇక్కడ 10 ఆఫ్ పెంటికల్స్ అంటే కెరియర్ ఓరియంటెడ్ లేదా వెల్త్ అన్నీ ఉన్నాయన్నమాట. అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇంకా జీవితంలో అన్ని సంపదలు అన్నీ ఉన్నట్టుగా కనబడుతుంది. అయితే ఇదంతా కూడా దీన్ని అంతటినీ కూడా బ్యారేజ్ వేసుకుని ఇటువంటి లక్షణాలు ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ 10 ఆఫ్ పెంటికల్స్, ఇవన్నీ కూడా ఇక్కడ 5 ఆఫ్ పెంటికల్స్, ఇవన్నీ కూడా అంటే డబ్బుకే ప్రాధాన్యంగా ఈ రీడింగ్ కనబడుతుంది. ఆప్షన్ అనేది అదే కనబడుతుంది. అది ప్రేమ అనేటటువంటి ఒక ముసుగుతోటి మోసం చేసినట్లుగా కనబడుతుంది అనమాట. అంటే ఈ వ్యక్తికి ఎక్కువగా దీనికంటే ఎక్కువగా తన కెరియర్ కానీ, తన సంపద కానీ, లేదా మీ దగ్గర ఉన్నటువంటి లక్షణాలు కానీ, మీ దగ్గర ఉన్నటువంటి అవి ముఖ్యం అనమాట. అవి లేనప్పుడు ఏదైనా ఆప్షన్ ఎంచుకునేటటువంటి తత్వంగా ఈ వ్యక్తి యొక్క తత్వం కనబడుతుంది. అయితే కొంత మళ్ళీ ఆలోచన చేసినప్పుడు పాత జ్ఞాపకాలు కనబడుతున్నాయి, ఎలాగా ఈ విషయాన్ని చెప్పాలి అనేది కనబడుతుంది. తర్వాత నిర్ణయం తీసుకోవాలని కనబడుతుంది, ఒక దారిని వెతుక్కోవాలని కనబడుతుంది. ఇవన్నీ కనబడుతున్నాయి. అంటే రకరకాల ఆలోచనలు ఆ మైండ్లో మెదులుతూ ఉన్నాయన్నమాట. ఈ 5 ఆఫ్ పెంటికల్స్ ఎందుకు మూవ్ అయిపోతున్నారు? ఎస్, జడ్జిమెంట్. ఎందుకంటే ఈ రిలేషన్ రీబర్త్ అవ్వాలి ఏదో రకంగా, అంటే whether it is ex person or another person, new person, అది వస్తుంది మీకు అనేది. ఆ జడ్జిమెంట్ అనేది మీకు వస్తుంది. అది మూవ్ ఆన్ అయిపోయేటటువంటి సమయం వచ్చేసింది, చెప్పవలసినటువంటి సమయం వచ్చేసింది. అంటే ఎవరిని ముఖ్యంగా ఎంచుకున్నారంటే థర్డ్ పార్టీనే ముఖ్యంగా ఎంచుకున్నట్లుగా కనబడుతుంది. మీకు చెప్పేయాలి, ఆ టైం వచ్చినప్పుడు మీకు చెప్పేయాలి. మీకు చెప్పేయాలంటే ధైర్యం తెచ్చుకోవాలి, దారి ఎన్నుకోవాలి, ఏది కష్టమో నష్టమో ఎన్నుకోవాలి, ఇవన్నీ ఉన్నాయన్నమాట. కాబట్టి ఆ సమయం ఎప్పుడు వస్తుందంటే దాని డివైన్ టైం వచ్చినప్పుడు మనసులో ఉన్నటువంటి హై ప్రీస్టెస్, అంతరంగంలో ఉన్నటువంటి రహస్యాల్ని అది చెప్పేటటువంటి సమయం వచ్చినట్టు చెప్తుంది అనమాట. క్వీన్ ఆఫ్ వాండ్స్, ఎస్, ఆ సమయం వచ్చినాడు బలమైన డెవిల్ నెగిటివ్ థింకింగ్స్ తోటి మరి ఉన్నటువంటి ఈ యొక్క సెపరేట్ అయిపోయేటటువంటి, లేదా ఒకళ్ళు తక్కువ ఒకళ్ళు ఎక్కువ అని నిర్ణయం చేసేటటువంటి టైం అనేది రాబోతూ ఉంది, రాబోతూ ఉంది. స్ట్రెంగ్త్, దానికోసం స్ట్రెంగ్త్ తీసుకుంటున్నారు అనమాట. అంటే అది గొడవగా జరగకుండా చాలా పీస్ఫుల్గా, అంటే అది ఒక బలమైనటువంటి సమస్య, అంటే ఒక సింహంలాగా ఒక చాలా గాఢంగా ఉన్నటువంటి సమస్య అది. అది అంటే గ్రావిటీ ఎక్కువ ఉన్నటువంటి సమస్య. అలాంటప్పుడు దాన్ని ఎంతో పేషెన్స్తోనే లీడ్ చేయాలి, పేషెన్స్తోనే దాన్ని రివీల్ చేయాలి అనేటటువంటి ఆలోచన కూడా ఉన్నట్టుగా కనబడుతుంది. ఎస్, అక్కడే ఒక నిర్ణయం తీసుకుని అక్కడ ఫ్యామిలీనే మరి సెటిల్ చేసుకోవాలన్నట్లుగా కూడా కనబడుతుంది. ఈ నిర్ణయాన్ని మీకు రివీల్ చేయాలి అని ఆలోచన చేసి ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా కనబడుతుంది అనమాట. కాబట్టి మీరు దానికి టవరు ఇది పడిపోబోతుంది, ఆలోచన విధానాలతో పడిపోబోతుంది. మిమ్మల్ని కాకుండా తన యొక్క అది థర్డ్ పార్టీని చూస్ చేసుకునేటటువంటి, ఇక్కడ ఎక్కువగా third-party అంటే వ్యక్తి కనబడటం లేదు, తక్కువగా కనబడింది. ఎక్కువగా వెల్త్ అనేది ఎక్కువగా కనబడింది, కెరియర్ అనేది ఎక్కువగా కనబడింది. కొంతమందికి అది కెరియర్ ఓరియంటెడ్గానే ఉంటారు. అలాంటప్పుడు ఇంక మిగిలిన విషయాలు ఏమీ కూడా వాళ్ళకి చెవికి పట్టవు అనమాట, కంటికి కనబడవు, చెవికి పట్టవు. అలాంటప్పుడు మనం బాధపడవలసినటువంటి అవసరం లేదు. కాబట్టి మనం దాన్ని యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళాలి అనేటటువంటి దృక్పథంతో మనం ఎప్పుడు కూడా ఈ రీడింగ్స్ అవని, తర్వాత మోటివేషన్ క్లాసెస్ అవని, ఎప్పుడు కూడా మనల్ని మనం సెల్ఫ్ లవ్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఎప్పుడైతే సెల్ఫ్ లవ్ అనేది ఉంటుందో మనం ఖచ్చితంగా ఎటువంటి విషయాల నుంచి బయటికి రాగలుగుతాం. ఏంజల్స్ గైడెన్స్ చూద్దాం. రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా ఉండండి. అర్థమైందా? ఇప్పుడు చేయవలసింది ఏం లేదు, positive thinking. Get more information. ఈ విషయంలో మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే మీరు దీని విషయంలో ఇంకా మంచిగా ముందుకి అంటే అసలు ఏం జరుగుతుంది, ఇది వాస్తవమా కాదా అన్నది ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయమని ఏంజల్స్ గైడెన్స్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి, ఛానల్ని Subscribe చేయండి. అందరికీ ధన్యవాదములు.